హాయ్ అందరికీ. ఈరోజు పాతకాలం పద్ధతిలో చిక్కుడుకాయ కర్రీ చాలా ఈజీగా అయిపోతుందండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. చిక్కుడుకాయల్ని బాగా వలుచుకొని దాంట్లో పురుగు అంతా తీసేసి బాగా వాష్ చేసి త్రీ ఫోర్ టైమ్స్ సాల్ట్ వేసి వాష్ చేసి ఒక్క పొంగు వచ్చేలాగా కొంచెం ఉప్పు వేసి ఉడకపెట్టుకోవాలండి. ఇలా ఒక్క పొంగు మట్టుకే వచ్చేలాగా ఉడకపెట్టి నీళ్ళన్నీ వంచేసి పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు తిరువాత కోసం కొంచెం ఆవాలు, చెక్క, లవంగాలు రెండు, రెండు ఒట్టిమిరపకాయ, కొంచెం అంత కరివేపాకు తీసుకోవాలి. అలాగే ఒక హాఫ్ ఆనియన్, రెండు టమోటా కట్ చేసి పెట్టుకోవాలి. దీనికోసం తెల్లగడ్డని జస్ట్ స్మాష్ అయ్యేలాగా ఒక్క కొంచెం నొక్కి పెట్టుకుంటే సరిపోతుంది. అలాగే టేస్ట్కి సరిపడా ఉప్పు, కారం, ధనియాల పొడి, పసుపు, ఒక చిటికెడంత జీలకర్ర పొడి తీసుకోవాలండి. ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయ్యాక మనం పక్కన తీసి పెట్టుకున్న ఆవాలు, చెక్క, ఒట్టిమిరపకాయ, కరివేపాకు వీటిని యాడ్ చేసి వెంటనే తెల్లగడ్డ యాడ్ చేయాలి. ఇలా ఆయిల్లో తెల్లగడ్డ స్మెల్ ఉంటుందండి, సూపర్ ఉంటుంది ఆ స్మెల్. తెల్లగడ్డ వేగాక కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ని కూడా వేసి ఎక్కువ వేపాల్సిన పని లేదండి, జస్ట్ కొంచెం కలర్ మారేంత వరకు వేపుకుంటే సరిపోతుంది. ఇలా ఆనియన్ని కూడా వేసి కొంచెం అంత వేగాక తీసి పక్కన పెట్టుకున్న కరివేపాకుని యాడ్ చేసి అలాగే చిక్కుడుకాయని కూడా యాడ్ చేయాలి. అలా వాటర్ వంపేసుకున్న చిక్కుడుకాయని కూడా యాడ్ చేసుకొని అందులో కొంచెం అంత ఉప్పు, పసుపు కూడా యాడ్ చేసి ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టి సిమ్లోనే వేపుకోవాలండి. ఉప్పు పసుపు ఇక్కడే అడ్జస్ట్ చేసుకోండి, ఎందుకంటే ఉప్పు పసుపు వేసి వేపటం వల్ల చిక్కుడుకాయ చాలా టేస్టీగా ఉంటుంది కర్రీలో తినేటప్పుడు. దీంట్లో కొంచెం ఆలు కూడా యాడ్ చేసుకోవచ్చు, వంకాయ కూడా యాడ్ చేసి చేసుకోవచ్చు. ప్రజెంట్ నేనైతే ఒక్క చిక్కుడుకాయతో మట్టుకే చేస్తున్నాను, కానీ చాలా టేస్టీగా ఉంటుంది, సింపుల్గా కూడా అయిపోతుందండి. ఇలా పసుపు ఉప్పు వేసి బాగా వేపుకున్న తర్వాత దీంట్లోకి మనం పక్కన తీసి పెట్టుకున్న టమోటో స్పైసెస్ ఒకదాని తర్వాత ఫస్ట్ మొదట స్పైసెస్ యాడ్ చేయాలి. స్పైసెస్ యాడ్ చేసిన తర్వాత దాన్ని ఒక టూ మినిట్స్ సిమ్లోనే వేపుకోవాలి. ఎందులో సిమ్ సిమ్లో వేపాలంటే ఆ స్పైసెస్ అన్నీ మాడు వాసన రాకుండా ఉంటాయి. అలా స్పైసెస్ అన్నీ టూ మినిట్స్లో వేపిన తర్వాత దీంట్లో టమోటా యాడ్ చేసుకోవాలి. టమోటా వేసి వెంటనే దాన్ని కొంచెం స్ప్రెడ్ చేసి మూత పెట్టి ఒక ఫైవ్ టమోటాలని బాగా మెత్తగా స్మాష్ చేయటం వల్ల టమోటాలో ఉండే పులుపు చిక్కుడుకాయకి బాగా పడుతుంది. ఇలా స్మాష్ చేసి తీసుకుంటే కర్రీలోకి ఆ టమోటా ఫ్లేవర్స్ అన్నీ బాగా వస్తాయండి. అలా టమోటాని బాగా స్మాష్ చేసుకున్న తర్వాత కొంచెం ఓపికగా చేసుకునే ప్రాసెసే, కానీ చాలా సింపుల్ ప్రాసెస్ అండి. అసలు వేరే అల్లం వెల్లుల్లి పేస్ట్లు, వేరే పెద్ద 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 మసాలాలు అంటూ ఏముండవు, జస్ట్ ఇంట్లో ఉండే వాటితోనే అయిపోతుంది. దీనికి ఒక్క ఉల్లగడ్డగానే యాడ్ చేసి చేసుకోండి అంటే ఇంకా చాలా బాగుంటుంది టేస్ట్. అలా టమోటోని కూడా యాడ్ చేసి అంత మెత్తబడిన తర్వాత చిక్కుడుకాయ బాగా మునిగే వరకు వాటర్ తీసుకోవాలి. సాల్ట్ కన్సిస్టెన్సీని ఇక్కడే అడ్జస్ట్ చేసుకోండి. అలా టమో నీళ్ళు యాడ్ చేసిన తర్వాత ఆ చిక్కుడుకాయ ఉడికేమైనా ఒక టెన్ మినిట్స్ హై ఫ్లేమ్లో, ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో ఫ్లేమ్లో ఉడికించండి. లో ఫ్లేమ్లో ఉడికించడం వల్ల చిక్కుడుకాయకి అన్ని స్పైసెస్ బాగా పడతాయి. ఇలా ఇలా చిక్కుడుకాయ కర్రీని చాలా ఈజీగా సింపుల్గా ట్రై చేయొచ్చు. లాస్ట్లో ఒక ఉడుకు ఉడుకుతుందన్న టైంలో కొత్తిమీరను కూడా యాడ్ చేసి కొంచెం అంతా ఆ కొత్తిమీర కూడా ఉడికి చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది ఈ చిక్కుడుకాయ కర్రీ. పాతకాలంలో చేసేవారు. Thank you for watching this video.
Subscribe to my channel. Thank you.
Please.